హైదరాబాద్ లో హైడ్రా దూకుడు కొనసాగిస్తుంది. కొన్ని రోజులుగా అక్రమ నిర్మాణాలపై హైడ్రా కొరడా జులిపిస్తుంది. మాదాపూర్లోని ఎన్ కన్వెన్షన్ సెంటర్ను అధికారులు కూల్చివేస్తున్నారు. హీరో నాగార్జునకు చెందిన ఎన్ కన్వెన్షన్ పై గతంలోనూ ఆరోపణలు ఉన్నాయి. తుమ్మిడిహట్టి చెరువుని కబ్జా చేసి కన్వెన్షన్ నిర్మించారని హైడ్రాకు ఫిర్యాదులు అందాయి. మూడున్నర ఎకరాల స్థలాన్ని కబ్జా చేసి కన్వెన్షన్ నిర్మాణం చేసినట్లు ఆరోపించారు. ఆ మేరకు హైడ్రా చర్యలకు ఉపక్రమించింది. రైట్, ఇక హైదరాబాద్ లో హైడ్రా దూకుడు కొనసాగిస్తుంది. ఇక ఎన్ కన్వెన్షన్ అయితే కూల్చివేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి ఆర్కే లైవ్ లో అందిస్తారు. ఆర్కే,
ఉదాహరణగా చెప్పాలి, దాదాపుగా పన్నెండేళ్లుగా కూడా ఆక్రమణకు గురవుతుందనే విషయాన్ని చెప్తున్నప్పుడు కూడా ఏ ఒక్కరు పట్టించుకోలేదు. అదే సమయంలో హైడ్రాకి ఈ విషయాన్ని తీసుకెళ్లి కంప్లైంట్ చేసేసరికి వాళ్ళు మొత్తం ఇన్ఫర్మేషన్ మొత్తాన్ని కూడా ఎన్కన్వెన్స్ సంబంధించిన సమాచారం మొత్తాన్ని కూడా సేకరించడం జరిగింది. బఫర్ జోన్ లో కట్టడాలు ఉన్నాయని గుర్తించడంతో ఈ రోజు తెల్లవారుజాము సమయాన్ని అక్కడ చేరుకున్నారు. మొత్తం కూల్చివేతల ప్రక్రియను అయితే ప్రారంభించడం జరిగింది. మొత్తం తమ్మిడికుంటకు సంబంధించి మొత్తం ఇరవై తొమ్మిది ఎకరాల
సంబంధించి మొత్తం ఇరవై తొమ్మిది ఎకరాల ఇరవై నాలుగు గుంటలుగా ఉంది. ఇది రెండు వేల పదమూడులో ఇరిగేషన్ ఇరిగేషన్ డిపార్ట్మెంటే దీనికి సంబంధించిన లెక్కలన్నింటి కూడా తేల్చడం జరిగింది. అయితే అప్పటి నుంచి కూడా క్రమక్రమంగా ఇది కబ్జాకు గురవుతూ గురవుతూ వస్తుంది. ఇది ఈ కబ్జాకు గురైన విషయాన్ని జనం కోసం అధ్యక్షుడు కసిరెడ్డి భాస్కర్ రెడ్డి కూడా గతంలో లోకాయుక్త దృష్టికి కూడా తీసుకెళ్లడం జరిగింది. ప్రస్తుతానికి ఇంకా పెండింగ్ లోనే ఆ కేసు ఉంది. మరోవైపు ఇప్పుడు ప్రస్తుతం హైడ్రా ఏర్పాటైన తర్వాత హైడ్రా వద్దకు కూడా తాను వెళ్లడం జరిగింది. వెళ్లి ప్రస్తుతం తమ్మిడికుంట చెరువు ఏ విధంగా ఉంటుందో, అదే సమయంలో ఎన్ కన్వెన్షన్ ఎంతవరకు కబ్జా చేయడం జరిగింది, ఈ విషయాలన్నింటినీ కూడా హైడ్రా కమిషనర్ రంగనాథ్కి చెప్పడం జరిగింది. మొత్తం మూడున్నర ఎకరాల్లో ఈ ఎన్ కన్వెన్షన్ బ్యాక్ సైడ్ అంటే చెరువుకి చెరువుకి ఆనుకుని ఉన్న బఫర్ జోన్ ఏదైతే ఉంటుందో ఆ బఫర్ జోన్ లోనే మూడున్నర ఎకరాలు నిర్మించారంటూ కూడా ఆయన చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి కూడా హైడ్రా అధికారులు మొత్తం దానికి సంబంధించిన నక్ష ఏదైతే ఉంటుందో మొత్తం చెరువుకు సంబంధించిన మ్యాప్ మొత్తాన్ని కూడా తెప్పించుకోవడం జరిగింది. గతంలో ఏ విధంగా ఉండేది, తర్వాత ప్రస్తుతం ఏ విధంగా ఉంది, ఈ లెక్కలన్నిటి కూడా క్లియర్ గా తేల్చుకోవడం జరిగింది. కొద్దిసేపటి కిందటే ఎన్ కన్వెన్షన్ సంబంధించిన కూల్చివేతల ప్రక్రియను అయితే ప్రారంభించడం జరిగింది. బ్యాక్ సైడ్ లో ఉన్న షెడ్ ఏదైతే ఉంటుందో ఆ షెడ్ మొత్తాన్ని కూడా కూల్చివేసే ప్రక్రియ అయితే ప్రారంభం కావడం జరిగింది. మరొక మూడు గంటల్లో ఈ ప్రక్రియ మొత్తం కూడా పూర్తవుతుంది అనేది అధికారులు అయితే చెప్తున్నారు. మరోవైపు కేవలం ఎన్కన్వెన్షన్ వైపు మాత్రమే కాకుండా ఎన్కన్వెన్షన్ కి అటు సైడ్ కూడా ఈ కబ్జాలు అంటే ఎవరు ఇరిగేషన్ అధికారులు కానీ రెవెన్యూ అధికారులు కానీ ఏ ఒక్కరు పట్టించుకోకపోవడంతో అటువైపు నుంచి చెరువుని మూసుకుంటూ వస్తున్నారు. మొత్తం కూడా అటు సైడ్ కూడా కబ్జా గురవుతున్న పరిస్థితి కనిపిస్తోందంటూ కూడా ఇప్పటికే ఫిర్యాదులు అందడం జరిగింది. ఈ ఎన్కన్వెన్షన్ ప్రక్రియ మొత్తం కూడా పూర్తయిన తర్వాత దాని మీద కూడా దృష్టి పెట్టే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సో ఉదయానికే ఈ రోజు ఉదయం సమయానికే భారీ బందోబస్తు హైడ్రాకు సంబంధించిన అధికారులు అలాగే పోలీస్ సిబ్బంది, స్థానిక పోలీస్ స్టేషన్ సిబ్బంది అందరూ కూడా అక్కడికి చేరుకోవడం జరిగింది. కూల్చివేతల ప్రక్రియ అయితే ప్రారంభం కావడం జరిగింది. మాదాపూర్ డివిజన్ ఖానామెట్టు పరిధిలో ఈ చెరువు అయితే రావడం జరుగుతుంది. దాదాపుగా కొన్నేళ్లుగా కూడా ఇక్కడ స్థానికంగా ఉన్న నేతలు కావచ్చు, లేకపోతే స్వచ్ఛంద సంస్థలకు సంబంధించిన వాళ్ళు ఇటు ఎన్కన్వెన్షన్ తో పాటు ఆ చెరువును ఖచ్చితంగా కాపాడాలి, ఈ ఎన్కన్వెన్షన్ బారి నుంచి ఆ చెరువును కాపాడాలంటూ కూడా కోరుతూ వస్తున్నారు. ఈ రోజు హైడ్రా రూపంలో ఖచ్చితంగా అది నెరవేరింది. ఇప్పటి వరకు కూడా కేవలం సామాన్య బిల్డర్లు సామాన్యుల పైన మాత్రమే ప్రతాపం చూపిస్తున్నారంటూ హైడ్రా పైన విమర్శలు రావడం జరిగింది. ఖచ్చితంగా ఈ రోజు ఎన్కన్వెన్షన్ కూల్చివేతలు ఏవైతే ఉన్నాయో ఆ కూల్చివేతల వల్ల మాత్రం ఖచ్చితంగా ఒక ఒక సైన్ ని మాత్రం హైడ్రా ఇచ్చిందనే చెప్పాల్సి ఉంటుంది. Deepika.
Right Ramakrishna, thanks for the updates.